కొబ్బరి పచ్చడి ఒక్కసారి తిన్నారు అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు కొబ్బరి ఉన్న ప్రతిసారి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి టమాటాని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకోవాలి. పోపు కూడా వేగిన తర్వాత ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్ కూడా బాగా వేయించుకొని కొన్ని ఎండుమిర్చి కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన పోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మనం పచ్చిమిర్చిని ఎలా అయితే మగ్గబెట్టుకుంటామో అలానే బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఉప్పు అలానే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, కొబ్బరి ముక్కలను కూడా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఆ పౌడర్ కొబ్బరి పౌడర్ కూడా వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. దాన్ని కూడా కొంచెం పచ్చిమిర్చి మాత్రం స్పైసీగా ఉన్నవి తీసుకోండి, ఎందుకంటే కొబ్బరి వేయటం వల్ల కొంచెం చప్పబడిపోతూ ఉంటుంది. అందుకోసం అనేసి కొంచెం స్పైసీగా కొన్ని ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే కొన్ని తీసుకున్నాను కానీ సరిపోయింది. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి మా స్పైసీకి సరిపోయిందనమాట. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం స్పైసీ ఎక్కువ పచ్చిమిర్చి ఉన్నవి తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొబ్బరి కూడా పచ్చివాసన పోయేంత వరకు దాంట్లో బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈ చట్నీ మాత్రం పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే అసలు టేస్ట్ మాత్రం అసలు చెప్పలేము, అంత బాగుంటుంది అనమాట. దోశల్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా కానీ రైస్లో కూడా దేనిలోకైనా కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.